చట్టసభల్లో బీసీలకు 42% అమలు కోసం మాజీ మంత్రి karimnagar శాసనసభ్యులు గంగుల కమలాకర్ ఆధ్వర్యంలో హైదరాబాద్లో తలపెట్టిన మహాధర్నాకు karimnagar నియోజకవర్గం నుంచి సుమారు 500 మంది బీఆర్ఎస్ పార్టీకి చెందిన నాయకులు, కార్యకర్తలతో కలిసి బయలుదేరి వెళ్లారు. ఈ కార్యక్రమంలో మాజీ మంత్రి karimnagar శాసనసభ్యులు గంగుల కమలాకర్, బీఆర్ఎస్ జిల్లా అధ్యక్షులు జి రామకృష్ణారావు, పార్టీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
ఎన్నికలలో కాంగ్రెస్ ప్రభుత్వం మేనిఫెస్టోలో 42% రిజర్వేషన్ కేటాయిస్తామని చెప్పి ఎన్నికలలో లబ్ధి పొంది ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసి కేవలం 42% రిజర్వేషన్ అసెంబ్లీలో తీర్మానం చేసి పంపించడమే చేసిన వాళ్ళది. కానీ దానికి చట్టం చేసే బాధ్యత వాళ్ళ వహించాలి, కేంద్ర ప్రభుత్వాన్ని ఒప్పించాలి. ఒప్పించి దాన్ని ఆర్డినెన్స్ ప్రకారం కాకుండా 42% రిజర్వేషన్ పక్కా అమలు చేసేలా బాధ్యత వహించాలి. కానీ ఇప్పటివరకు ఏది 42% రిజర్వేషన్ అని చెప్తున్నారు, కోర్టులో ఉన్నదని చెప్తున్నారు, తాత్సారం చేస్తున్నారు. ఈ 42% బీసీ రిజర్వేషన్ మీద వాళ్ళకు చిత్తశుద్ధి లేదు కాంగ్రెస్ పార్టీ వాళ్ళకు. ఏదో ఎన్నికలను వాయిదా వేయడానికి ఇది ఒక సాకు చూపిస్తున్నారు. ఇప్పుడు ఎన్నికలకు వెళితే కాంగ్రెస్ పార్టీ భూస్థాపితమైతే ఆలోచనతో ఈ కేంద్రం చట్టం చేయడం లేదు, కేంద్రం పరిధిలో ఉన్నది అని చెప్తున్నారు. మీరు రాష్ట్ర ప్రభుత్వం ఉన్నారు, కేంద్రంలో పోయి కేంద్ర ప్రభుత్వాన్ని ఒప్పించి 42% రిజర్వేషన్లను అమలు చేయాల్సిన బాధ్యత మీదున్నది. కానీ మీ మీ మాటలతో మీరు కాలయాపన చేస్తున్నారు. దానికి గంగుల కమలాకరణ karimnagar శాసనసభ్యులు మాజీ మంత్రి వారు పిలుపు మేరకు మేము చలో బీసీ ధర్నాన్ని హైదరాబాద్ బయలుదేరుతున్నాం. బీసీ ధర్నాన్ని విజయవంతం చేస్తాం. 42% రిజర్వేషన్ కేటాయించే వరకు ఎన్నికలకు పోవద్దని చెప్తున్నాం. అలాగే ఎన్నికలకు పోకుండా కాకుండా ఖచ్చితంగా ప్రణాళికతోటి కేంద్ర ప్రభుత్వంలో బిల్లు పాస్ చేయించి రాజ్యాంగ సవరణ చేయాలి. అందుగురించనే మేము ధర్నా పోటీ చేస్తున్నాం.